దేవుని పరిశుద్ధమైన ఘనమైన నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా ప్రేమ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దిన మన ధ్యానాంశము క్రొత్త నిబంధన పాఠ్యభాగము మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము మూడవ వచనము. ఆయన వారిని చూచి చాలా సంగతులను ఉపమాన రీతిగా వారికి చెప్పెను. ఎట్లనగా, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను. ఈ విత్తనమును తన రాజ్య సువార్తను గూర్చినటువంటి ఈ ఉపమానము ఆయన కపెర్నహూము గలిలయ సముద్ర తీరముపై ఉన్నది. అక్కడ ఈ ఉపమానము చెప్పినట్లుగా చరిత్ర ద్వారా మనకి ఆధారాలు కనబడుతూ ఉన్నాయి. అయితే ఈ ఉత్తు విత్తువానిని గూర్చిన ఉపమానము మరి యేసుక్రీస్తు వారి పరిచర్యలో అతి ప్రాముఖ్యమైనది, ఎంతో ప్రాధాన్యాన్ని సంతరించుకున్నటువంటి మరి ఈ ఉపమానము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన అక్కడ నిలుచుండి చాలా సంగతులు మరి అక్కడ మాట్లాడినట్టుగా మనం చూస్తాం. అయితే మరి ఆ దోణిపై కూర్చుని మరి విత్తనమును గూర్చినటువంటి తన రాజ్య సువార్తను గూర్చినటువంటి ఈ ఉపమానము ఆయన బోధించి ఉన్నాడు. శిష్యులు ఎందుకు నీ ఉపమానము ద్వారా మరి మాట్లాడతావు, మామూలుగా ఎందుకు మాట్లాడవు అని అడిగితే వారికి సమాధానము ఏమిచ్చినట్లుగా మనం చూస్తామంటే, మరి ర పరలోక రాజ్య మర్మాలు మరి ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది, వారికి అనుగ్రహించలేదు నేను, కాబట్టి వారికి అర్థమయ్యేలాగూ ఈ ఉపమానాల ద్వారా నేను మాట్లాడతానని ప్రభువారు సెలవిచ్చి ఉన్నారు. ఇది ఉపమానాల పుష్కరిణి, కోవ్ ఆఫ్ the parables. మరి ఈ ఉపమానాల పుష్కరిణి అనే పేరును దీనికి పెట్టడం జరిగింది. అయితే విత్తనము మరి విత్తేవాడు దేవుడు, పొలము లోకము, మంచి విత్తనములు రాజ్య సంబంధులు. మరి ఇవన్నీ కూడా మనం గ్రహించాలి. మరి విత్తేవాడు దేవుడే. మరి అన్ని విత్తనాలు మంచి విత్తనాలే. మంచి విత్తనము విత్తేవాడు దేవుడు, మనుష్య కుమారుడు అని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. మరి ఆయన విత్తే విత్తనాలు మరి కొన్ని రాతి నేలను, కొన్ని ముండ్ల పొదలు, కొన్ని మంచి నేలను, కొన్ని మరి మన్ను లేని రాతి నేలను పడినట్టుగా ఆయన ఇక్కడ వర్ణించారు. మరి అయితే మన స్థితి మరి ఏ నేలను పడిన విత్తనం వలె ఉంది అనేది మనందరం కూడా గ్రహించాలి. మరి దేవుడు తన రాజ్యాన్ని మరి చూస్తూ ఉన్నాడు. మీరు ఎక్కడ పడ్డ విత్తనంలా ఉన్నారు? అనేకమైన సువార్తలు వింటున్నారు, అనేకమైన ప్రార్థనలకు వెళుతున్నారు, అయినా మీరు మరి ముండ్ల కంచెలు వేయబడిన విత్తనంలో ఉన్నారా? మరి మన్ను లేని రాతి నేలనున్నారా? మీరు ఎలా ఉన్నారు అనేది ఆయన ప్రశ్నిస్తాడు. ఒక దినాన మనల్ని మరి అడుగుతాడు ఆయన. మరి ఇన్ని వింటున్న మనము మన జీవితాన్ని మార్చుకోవాలని యేసుక్రీస్తు వారి మరి కోరిక, మరి ఆ కోరికను మనందరం కూడా గ్రహించాలి. తన రాజ్యానికి వారసులముగా ఉండాలని ఆయన ఆకాంక్షిస్తూ ఉన్నాడు. ఈ విత్తువాని ఉపమానం.